అందరికీ నమస్కారం, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు Seenu social connect YouTube channel. Friends, ఒక్కొక్క లైక్ ఇచ్చి నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి టాపిక్స్తో, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తా. నా వీడియోస్, నా ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతకంటే ముందు నా వాయిస్ అంటే క్లియర్గా వినిపిస్తుందా లేదా కామెంట్ అయితే చేయండి. యాలంటే నేను యావ మైకు వాడుతూ ఉండలా, నేను తెలుసుకుంటా నా వాయిస్ ఎట్లుందో. ఓకేనా? ఒక మంచి మైక్ కొనేకైతే ట్రై చేస్తా. ఇక లేట్ చేయకుండా టాపిక్లకైతే వెళ్ళిపోదాం. టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక సర్వే అయితే చేసింది. దేని గురించి అంటే తమిళనాడులో 2026లో నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్ అయితే జరుగుతుంది. ఓకేనా? ఈ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు, ఎవరు చరిత్ర సృష్టిస్తారు, ఎవరెవరికి ఎన్నెన్ని సీట్లు వస్తాయి, డిఎంకేకి ఎన్ని సీట్లు, ఏడిఎంకేకి ఎన్ని సీట్లు, విజయ్ పార్టీ వెట్రి కలగం, ఆ తమిళ వెట్రి కళగం ఈ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, వేరే పార్టీలకి ఎన్నెన్ని సీట్లు వస్తాయి, ఎవరు చరిత్ర సృష్టిస్తారనే దాని గురించి ఒక సర్వే అయితే చేసినారు. అదే టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే. అంటే ఇప్పుడు ఏం జరిగిందంటే, ఈ సర్వేలో ఏం జరిగిందంటే, విజయ్ ఉన్నాడు కదా, ఈ తమిళగ వెట్రి కలగమ్మ కజగమ్మ అటు ఈ పార్టీ అయితే అసలు హయ్యెస్ట్ స్థానాల్ని గెలుస్తుందంట. 125 to 155 సీట్లు అయితే గెలుస్తుందంట. 125 నుంచి 155 సీట్లు అయితే గెలుస్తుందంట తమిళ్ విజయ్ పార్టీ. అవునా కదా? అంటే అందరికి ఇప్పుడే డౌట్ వస్తుంది, అవునా కదా? అది ఎట్లా అన్ని సీట్లు వస్తాయి? మొన్ననే కదా ఇది కరూర్ స్టాంపేడ్ అయితే జరిగింది. ఇప్పుడు జాస్తి మంది విజయ్ని వ్యతిరేకిస్తా ఉన్నారు, విజయ్ పై చెప్పులు అయితే విసురుతా ఉన్నారు, విజయ్ని అరెస్ట్ చేయాలని పెద్ద పెద్ద ర్యాలీలు అయితే స్టార్ట్ అయ్యిండాయి. విజయ్కి ఎంత సపోర్ట్ చేసినారో ఇప్పుడు అంత సపోర్ట్ ఎవరు చేస్తా ఉండలా. అసలు విజయ్ పార్టీ రాదు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా ఎట్లా సర్వే చేస్తుంది, 125 ఎట్లా స్థానాలు గెలుస్తుంది, 125 ఇంకా 155 స్థానాలు ఎట్లా గెలుస్తుంది, ఇది సాధ్యమే కాదు అని జాస్తి మంది అయితే డౌట్ రావచ్చు. అంటే టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే ప్రకారం 125 నుంచి 155 స్థానాలు అయితే గెలుస్తుందంట, చరిత్ర అయితే సృష్టిస్తుంది విజయ్ పార్టీ అని టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వేలో తేలింది. అవునా కదా? ఇంకోటి ఏమంటే ఏడిఎంకే పార్టీ వచ్చి 13 నుంచి 30 స్థానాలు అయితే గెలుస్తుందంట. 13 నుంచి 30 స్థానాలు గెలుస్తుందంట. ఇక ఇప్పుడు డిఎంకే పార్టీ, అధికారంలో ఉండే డిఎంకే పార్టీ వచ్చి 25 నుంచి 45 స్థానాల వరకు గెలుస్తుందంట. ఈ పెద్ద పార్టీలు ఇవి, అవునా కదా? ఇవి జాస్తి పెద్ద పార్టీలు, 24x7 politicians వీళ్ళంతా, అవునా కదా? వీళ్ళు తక్కువ స్థానాలు అయితే గెలుస్తారంట. కానీ సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి 125 నుంచి 150 స్థానాలు, 155 స్థానాలు గెలిచి చరిత్ర సృష్టిస్తాడు తమిళనాడులో. దీనికి ముందు కూడా సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి జాస్తి మంది ఆల్రెడీ చరిత్ర సృష్టించినారు. విజయ్ కూడా చరిత్ర సృష్టిస్తాడు అని ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే అయితే చెప్తా ఉంది.
అంటే మామూలుగా ఈ గవర్నమెంట్ కన్స్ట్రక్ట్ చేసేకి 118 సీట్లు కావాల తమిళనాడులో, కానీ దానికన్నా హైయెస్ట్ సీట్లు 125 ఇంకా 155 సీట్లు గెలుస్తుందని ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే అయితే చెప్తా ఉంది. కానీ ఇది ఎంత నిజమో ఎంత అబద్ధమో దీంట్లో డౌట్ ఏమంటే ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా సర్వే చేసిందా లేదని డౌట్. చేసిందా లేదా? ఒకవేళ చేసింటే ఈ కరూర్ స్టాంపేడ్, ఈ కరూర్లో జరిగింది కదా ఘటన, ఈ ఘటన ముందు చేసిందా, ఈ ఘటన తరువాత, ఈ కరూర్ స్టాంపేడ్ తరువాత చేసిందా అనేది డౌట్. అవునా కదా? మీరేమనుకుంటున్నారు? ఈసారి ఈ తమిళనాడులో ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ చరిత్ర సృష్టిస్తుంది? మీరైతే కామెంట్ అయితే చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా ఇస్తే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. బాయ్.